చేసి వెళ్ళిపోయిన ఆ సందర్భంలో కూడా చేసిపోతే పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే ఇక్కడ ఆలస్యన మన పొన్నం ప్రభాకర్ గారు అయితేనేమి, సీఎంఆర్ గారు అయితేనేమి, మన ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అయితేనేమి, అందరం కలిసికట్టుగా వారి దగ్గర రిప్రజెంటేషన్ తీసుకువెళ్ళినప్పుడు మనకు దాదాపు 250 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన ఘనత వారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయాలి. చేనేత కొరకు వారు ఎక్కడెక్కడ ఉన్నారో వారికి ఆమోదించి రిలీజ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా ఇంకా 10-15 డేస్ లోపల మనకు వస్తాయని చెప్పి మనం ఆశిస్తున్నాం, కోరుతున్నాం. ఈనాడు నేత కార్మికుల కొరకు ఈ మన టెస్ట్ కార్యక్రమంలో భాగంగా చేనేత కార్మికులకు ఈరోజు వారి చేనేత మనం పురస్కరించాలి. శుభ సందర్భంగా మీ అందరికీ.
మీ యొక్క కార్యదర్శి గారు వివరంగా చెప్పారు. అదేవిధంగా మీ నియోజకవర్గ ప్రతినిధిగా, మీ కష్టాల్లో భాగం పంచుకునే వ్యక్తిగా, మీ సమస్యల పట్ల ఎప్పుడూ ప్రభుత్వం మీద, మా మీద, ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎప్పుడూ మీ సమస్యల కోసం, గత ప్రభుత్వం ఎగవేసినటువంటి బాకీల యొక్క వసూలు కోసం మమ్మల్ని కాబూలు మాదిరిగా బట్టి మమ్మల్ని వేధిస్తున్నటువంటి మహేంద్ర గారు, వారి శ్రీనివాస్ గారు, వీళ్ళ గోలపడలేక ఇప్పుడు 1000 కోట్లు గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో ఖర్చు పెట్టినటువంటి అమౌంట్ మొత్తానికి వాళ్ళు ఎగవేసినటువంటి బాకీలన్నీ కూడా ఒక్కొక్కటి జమ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటి వరకు దాని దగ్గర దగ్గరగా అన్నీ కూడా మేడం గారి కృషి వల్ల రిలీజ్ చేశాం. ఇంకొకటి ముఖ్యమంత్రి గారి వాగ్దానం, మీ కోరిక, మీరు అడిగినటువంటి ప్రశ్న, మాకు కూడా రుణమాఫీ చేస్తే బాగోదా, రైతులకు చేశారు కదా, భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి పని రేవంత్ రెడ్డి గారు ఒక 9 రోజుల్లోనే 9,000 కోట్లు వేశారు. మరి మీ గౌరవాన్ని, మీ మర్యాదని, మీ సంస్కృతిని, మీ సంప్రదాయాన్ని కాపాడే మా చేనేత కార్మికుల అప్పులు కూడా మీరు తీర్చరా అని చెప్పి ముఖ్యమంత్రిని అడిగితే ఆయన గారు కూడా పెద్ద మనసుతోటి, అమ్మా మీరు కూడా వాళ్ళందరినీ తయారు చేయండి, ఆ లిస్ట్ నాకు ఇవ్వండి, ప్రభుత్వానికి ఎంతమందికి ఎన్ని కోట్లు అప్పు ఉంటే అప్పు తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి చెప్పారు. ఆమె గారు కూడా ప్రిపేర్ చేశారు. ఆమె గారి లెక్క ప్రకారంగా 33 కోట్లు మీరు బాకీలు ఉన్నట్టుగా మా దృష్టికి వచ్చింది. దాన్ని రేపు క్యాబినెట్లో చర్చించి లక్ష్మణ్ కుమార్ గారి సాక్షిగా 33 కోట్లు మీ బాకీ తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అదేవిధంగా మీ యార్న్ డిపో అడిగితే సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారే వచ్చి మీ చిరకాల కోరికది, మాకు ఇక్కడ డిపో కావాలని అడిగితే వేములవాడలో పెట్టించి ఇప్పటికే 2500 మందికి మెట్రిక్ టన్నులు సుమారు 100 మ్యాక్స్ సొసైటీలకి ఎవరికైతే అవసరం ఉంటుందో ఆ చేయి తిరిగినటువంటి చేనేత కార్మికులకు సహాయపడాలని చెప్పి యార్న్ డిపో ద్వారా మీకు యార్న్ సప్లై చేశారు. అదేవిధంగా గతంలో మీకు రావాల్సినటువంటి థ్రిఫ్ట్ నిధులు 290 కోట్లు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. గతంలో పెట్టినటువంటి అన్ని బాకీలు కూడా మీ ఖాతాల్లో జమ చేసుకోగలిగాం. మీ యొక్క చేయూత కానీ, మీ భద్రత కానీ, మీ పొదుపు నిధులు కానీ, మీకు రావాల్సినవి అన్నీ కూడా ఆమె గారు పైసా పైసా మా దగ్గర వసూలు చేస్తా ఉంది. ఇంకా కొద్దిగా బాకీ ఉందండి, రేపు ముఖ్యమంత్రి గారు రేపు అవి కూడా నాకు ఇచ్చేయాలి అని చెప్పి ఆమె గారు ఒత్తిడి చేస్తుంది. తప్పకుండా మీ అవసరం కోసం, ఎందుకంటే ఇందాక పెద్దలందరూ చెప్పారు, ఈ నియోజకవర్గం గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది. అదే సాక్షాత్తు ఈ నియోజకవర్గ అభ్యర్థి పరిశ్రమల శాఖ మంత్రిగా, జౌళి శాఖ మంత్రిగా ఉంటే కూడా ఇన్ని బాకీలు ఉన్నాయి. మళ్ళీ ఇలా బ్యాక్ బిల్లింగ్ కోసం మళ్ళీ మాకు ఉత్తరం రాశారు. అది కూడా రేపు ప్రభుత్వం కేబినెట్ లో చర్చించి మొన్ననే పవర్ మినిస్టర్ గారికి ఇచ్చాం. మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ని ఆ బ్యాక్ బిల్లింగ్ ఏ రకంగా చేసి దాన్ని వాళ్ళకి ఏ రకంగా సహకరిస్తామో తప్పకుండా ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం చేస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాదు, మీరు అడిగినటువంటి అన్ని సమస్యలకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పరిష్కారం చూపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా, వాళ్ళు చిన్నాభిన్నం చేసిన, ఆర్థిక వ్యవస్థని నాశనం చేసి వెళ్ళిపోయినా కూడా దాన్ని ఏదో రకంగా చక్కబెట్టుకుంటూ ఒక్క రూపాయి పన్ను కూడా పెంచకుండా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వాళ్ళు ఏది నెరవేర్చలేరని చెప్పి గోతికాల నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు. అయినా సరే మేము ఇచ్చినటువంటి మహాలక్ష్మికి ఒక మాట ఇచ్చాం. అమ్మ, మిమ్మల్ని అందరినీ మీ అమ్మగారింటికి పోవాలన్నా, మీ అత్తగారింటికి పోవాలన్నా, మీ దేవుడి గుడికి పోవాలన్నా, మీరు ఎక్కడికి పోయి వ్యవహారం చేసుకోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచితంగా పంపిస్తామని చెప్పి ఒక మాట చెప్పాం. అది సాధ్యం కాదు అని చెప్పి దాని మీద తప్పుడు ప్రకటనలు చేశారు. వాళ్ళ సోషల్ మీడియాను వాడుకున్నారు. ఆ మహిళా మణులను కూడా అవమానపరిచారు. మీరంటే బస్సులో ఎక్కితే జుట్లు జుట్లు పట్టుకొని దెబ్బలాడుతున్నారు. అట్లా పెట్టి పోస్టులు పెట్టి మిమ్మల్ని కూడా అవమానపరిచే ప్రయత్నం చేశారు. అయినా ఇప్పుడు 6,000 కోట్ల రూపాయలు, సుమారు 200 కోట్ల మంది మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఒక తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
అది చూసి పక్క రాష్ట్రాలు కూడా దెబ్బలాడితే నిన్న మొన్న పక్క రాష్ట్రాల్లో కూడా పథకాన్ని ప్రారంభించే పరిస్థితికి వచ్చింది. అయినా ఈ రాష్ట్ర ప్రజలు అడగకపోయినా కూడా పేదలకు ఇచ్చే బియ్యం కూడా మనం తినే బియ్యం వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ ఆది శ్రీనివాస్ గారు, మీ సెక్రటరీ శైలజ రామయ్య గారు ఏ బియ్యంతో అన్నం తింటుందో, లక్ష్మణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఇంట్లో ఏ బియ్యం తింటున్నారో అదే బియ్యం పేదలకు ఇవ్వాలని చెప్పి రైతాంగానికి 500 రూపాయలు బోనస్ ఇచ్చి, సన్న ఓట్లు పండించడానికి భయపడే రైతాంగాన్ని ప్రోత్సహించి ఈనాడు 283 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. దానికోసం ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టి ఈ రోజు బడులలో హాస్టల్లో ఉన్నటువంటి పేద పిల్లలకి, లక్ష్మణ్ కుమార్ గారు ఆధీనంలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి పేద పిల్లలందరికీ సన్న బియ్యాన్ని ఇచ్చి ఈ రోజు ఉన్నత వర్గాలు, సంపన్నులు, కోటీశ్వరులు ఏ బియ్యం తింటున్నారో మన పేద బిడ్డలు కూడా ఆ బియ్యంతో అన్నం తింటున్నారు. అది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి మాట అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా అనేక అసాధ్యమైనటువంటి కార్యక్రమాన్ని సుసాధ్యం చేసి భారతదేశంలోనే తెలంగాణ మోడల్ పాలనని ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా ఆశించి అక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. అదేవిధంగా మహిళలకి ఇంటికి కూడా మేము 200 యూనిట్లు ఇస్తామని చెప్పాం. మాట ప్రకారంగా 50 లక్షల కుటుంబాలకి అర్హులైనటువంటి వాళ్ళకి ఉచిత విద్యుత్ ఇచ్చే పథకాన్ని, అదేవిధంగా గ్యాస్ బండ్ 500కే ఇస్తామని చెప్పాం. ప్రతి తల్లి కూడా 500 రూపాయలకి గ్యాస్ బండ్ ఇచ్చే పథకాన్ని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా అన్ని పథకాలు రైతులకు ఇచ్చే వాగ్దానాలు రైతులకు ఇచ్చి వాళ్ళని పంటలు పండించుకునే ఆత్మస్థైర్యాన్ని క్రియేట్ చేశాం. ఈనాడు పచ్చగా ఉండేటటువంటి తెలంగాణ మేముంటే అన్నీ నడిచింది, ఈ ప్రభుత్వం వస్తే అన్నీ పోతాయని చెప్పారు, కరెంటు ఉండదు అని చెప్పారు. కానీ ఇప్పుడు 24 గంటలు ఏ ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా ఇచ్చేటటువంటి ఏకైక రాష్ట్రం. ఇళ్లకే కాకుండా, రైతులకే కాకుండా, పరిశ్రమలకే కాకుండా అన్ని వర్గాలకి విద్యుత్ శక్తిని సమృద్ధిగా ఎంత కష్టమైనా ఇచ్చేటటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ రకంగా నీళ్ల గురించి కూడా అపవాదులు వేశారు, అపప్రదలు వేశారు, అన్నింటినీ కూడా అవమానపరచాలని చూసి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఇవాళ గోదావరి నీళ్లు ఎల్లంపల్లి నుంచి, మిడ్మానేరు నుంచి, కొండపోచమ్మ నుంచి, రంగనాయక సాగర్ నుంచి, అన్నపూర్ణ రిజర్వాయర్ నుంచి, మల్లన్న సాగర్ మీదుగా బస్వాపూర్కి వెళ్తున్నాయి అంటే అది ఏంటో తెలంగాణ ప్రభుత్వం మమ్మల్ని అవమానపరిచి అబద్ధాలాడి అనేక రకమైనటువంటి అపోహలు సృష్టించేటటువంటి పార్టీలు గమనించాలి. కాబట్టి మేము ఎప్పుడు మోటార్లు వేయాలి, ఎప్పుడు రిజర్వాయర్ నింపాలి, ఎప్పుడు రైతులు ఆదుకోవాలనేది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి బాగా తెలుసు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో మాదిరిగా వర్షాలు రాకముందే ప్రాణహిత నుంచి ఎత్తి అన్నారంలో వేసి, అన్నారంలో నుంచి సుద్దిలలో వేసి, ఎల్లంపల్లి రాబోయేసరికి గోదావరి వచ్చి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎత్తిపోసిన నీళ్లు సముద్రానికి పాలు చేసేటటువంటి అవసరం మాకు లేదు. ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు పెట్టి గోదావరి ఎప్పుడు వస్తుందో అప్పటి నుంచి, గోదావరి రాకపోతే ఏం చేయాలో అప్పటి నుంచి, కృష్ణా వస్తే ఏం చేయాలో అప్పటి నుంచి ఈ రైతాంగాన్ని ఆదుకొని, ఈ రైతాంగం తెలంగాణలో ఈరోజు అత్యధికంగా వ్యవసాయం చేసి అన్ని పంటలకి మార్గదర్శకంగా ఉండి, పసుపు అంటే మన నిజామాబాద్ గుర్తు రావాలి, ధాన్యం అంటే మన కరీంనగర్ గుర్తు రావాలి. అదేవిధంగా ఏ పంటలకైనా సరే అన్నపూర్ణ లాంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే పేరెన్నికగల రాష్ట్రంగా తీర్చిదిద్దాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ యొక్క ఆశీస్సులతోటి, మీ ఆశీర్వాదంతో మీరు ఇచ్చినటువంటి అధికారాన్ని మీకోసమే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మీ పిల్లలకి టెక్నాలజీ పరంగా ఇప్పుడు మారుతున్నటువంటి ఆధునికపరమైనటువంటి అవకాశాలు రావాలని IIHT, Indian Institute of Handloom Technology యూనివర్సిటీనే తీసుకొచ్చాం. మేడం గారు వెంటనే దాన్ని స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే పోయిన సంవత్సరం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి రోజున దాన్ని స్థాపించి 120 మంది మన విద్యార్థులకి ఈరోజు ఆ విశ్వవిద్యాలయంలో మనం ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి విద్య నేర్పుతున్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒక బ్యాచ్ వెళ్తుంది. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి స్కిల్ యూనివర్సిటీలో భాగంగా మీ బిడ్డలందరూ కూడా ఈరోజు ప్రపంచంలో అందరికీ పోటీ పడేటటువంటి విధంగా వాళ్ళని తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. అన్ని వాగ్దానాల్ని ఒక్కొక్క దాన్ని కంప్లీట్ చేసుకుంటూ, పూర్తి చేసుకుంటూ మీ విశ్వాసాన్ని పొంది మీ ముందు మేము నిలబడతాం తప్ప అబద్ధాలాడో లేకపోతే పూటకు మాటలు చెప్పో స్వార్థం కోసమో, స్వలాభం కోసమో, సొంతం కోసమో ఈ ప్రభుత్వం పనిచేయదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఈ రోజు నాకు అవకాశం లేకపోయినా అడ్లూరు గారిని మీరు ఈ కార్యక్రమానికి వెళ్ళమని చెప్పారు. అయినా సరే నా శాఖ పరంగా ఉంది, అదేవిధంగా నేను ఇన్ఛార్జి మంత్రిగా నన్ను నియమించారు కాబట్టి సిరిసిల్ల ఆ యొక్క చేనేత కార్మికుల యొక్క ఈ సంతోషమైనటువంటి సందర్భంలో నేను ఉంటే మంచిది అని చెప్పి చాలా దూరం నుంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి మహేంద్ర గారికి, శ్రీనివాస్ గారికి, సెక్రటరీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మీకు ఇంకా ఏదైనా 1-2 సమస్యలుంటే వాటిని కూడా పరిష్కారం చేసి మీకు చేతి నిండా పనిచ్చేటటువంటి ప్రయత్నం. గతంలో మీకు పని ఉండదు, మేము ఇది మేము ఉపవాసాలు ఉంటున్నాం, మాకు చేనేతలకు పని లేదని చెప్పే రోజులు కాకుండా ఇప్పుడు మాకు పని ఎక్కువైంది, మేము పని చేయలేకపోతున్నాం, మేము అందజేయలేకపోతున్నాం అనే సమస్యకు వచ్చింది మీ పని. మేము 65 లక్షల మంది మహిళా గ్రూపులో ఉన్నటువంటి మహిళా తల్లులందరికీ 350 రూపాయలు, ఇప్పుడు ఎంత అవుతుందమ్మా? 480 రూపాయలు. గతంలో ఆ రేటు చెప్పి మీకు పనికిరానటువంటి చీరలు మీ పేరు చెప్పి ఎక్కడెక్కడి నుంచో వచ్చాయి, అవి ఎవరు వాడలేదని చెప్పి ముఖ్యమంత్రి గారు అయ్యొద్దు, ఒక 100 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, నా తల్లి పెట్టెలో పెట్టుకొని పంటకో పబ్బానికో వాడుకునేటటువంటి విలువైన నాణ్యమైన చీరలు కావాలి తల్లి అని చెప్పి చాలా రోజులు మీ అందరినీ ఒత్తిడి చేసి సెలెక్ట్ చేసి ఈ రోజు 480 రూపాయలు ఖర్చు చేసేటటువంటి పట్టు మిక్సింగ్ చీరలు మీరు నేస్తున్నారు, వాటినే ఇస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఈ రోజు మీ చేతులతో వచ్చినటువంటి ఆ మహా చీరలు, విలువైన చీరలు ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి 65 లక్షల మందికి వెళ్ళబోతున్నాయి. కాబట్టి కష్టపడి త్వరగా మాకు అందివ్వండి. మీరు ఎంత త్వరగా అందిస్తే మీ చేతుల మీదుగా ఆ మహిళా తల్లులందరికీ పంచే అవకాశం వస్తుంది. 65 లక్షలంటే 130, 150 లక్షల చీరలు కావాలి. 250 లక్ష 65, 65 వేలు కదా, 65 లక్షలు, 130, 130 కావాలి, కోటి 30 లక్షలు, 1 కోటి 30 లక్షలు కావాలి మాకు. మీరు ఇంకా 12 గంటలు పనిచేసినా చాలు, 24 గంటలు పనిచేసినా చాలు. కాబట్టి మీకు పని లేదు అనేటటువంటి భావం లేదు. పిల్లలకి ఇచ్చేటటువంటి బట్టలన్నీ మీకే ఇచ్చాం. ఈ రాష్ట్రంలో వాడేటటువంటి అన్ని డిపార్ట్మెంట్లకి తాకీదులు ఇచ్చాం. మీరు ఏదైనా సరే మా చేనేత వాళ్ళ దగ్గర నుంచే కొనాలి, మీరు బయట నుంచి కొనకూడదని 1వ నెంబర్ జీవో మొదటి రోజునే ఇచ్చాం. ఇప్పటికీ 600 కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి ఆర్డర్స్ మీకు వచ్చినాయి. ఇంకా కావాలంటే కూడా ఇప్పిస్తాం. ఏ రకమైనటువంటి అవసరాలు ఉంటే ఆ రకమైనటువంటి మీరు నేర్చుకోండి, మీరు వేసి ఇవ్వండి. ఈ రాష్ట్రంలో చేనేత వాళ్ళు చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి వస్తువుని ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనేటట్టుగా మేము ఆర్డర్స్ ఇచ్చాం. కాబట్టి అది రైల్వే అయినా, మెడికల్ అయినా, ఎడ్యుకేషన్ అయినా, ఆర్టీసీ అయినా, ఏ డిపార్ట్మెంట్లో వాడే బట్టలన్నీ కూడా మనోడి ద్వారానే కొనాలి, మనోడు నేసినయే కొనాలని చెప్పి ఆర్డర్ ఇచ్చాం. కాబట్టి దయచేసి మీకు పనికి లోటు లేదు, మీకు చేతి నిండా పని కల్పించి మీ ఆదాయానికి లోటు లేదు. గతంలో ఉన్నటువంటి అన్ని పథకాలని కొనసాగించుకుంటేనే మీ బీమా కావచ్చు, మీ చేయూత కావచ్చు, మీ భద్రత కావచ్చు, అన్నింటినీ కొనసాగిస్తున్నాం. కాబట్టి సిరిసిల్లాకి ఎప్పుడూ కూడా మేము రుణపడి ఉంటాం. కాబట్టి మీ యొక్క కష్టానికి, మీ శ్రమకి, మీరు చేసేటటువంటి మహత్కార్యానికి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా.
ఆయన ఒకటే ఒకటి చెప్పాడు, అన్నా నువ్వు రైతన్నకి ఎంత చేస్తావో నా నేతన్న కూడా అంత చేసి పెట్టు, వాళ్ళు కూడా నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరినీ మనం కాపాడుకోవాలని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఆర్థిక పరమైన వెసులుబాటు లేకపోయినా మేడం గారి ఒత్తిడి వల్ల ఆర్ శ్రీనివాస్ గారు, మహేంద్ర గారు, జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ మీరు సిరిసిల్ల కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని పట్టుబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి అధికారులందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. Thank you.